2 సార్లు మా ఇంటి దగ్గర వచ్చారు. అప్పుడు నా కంప్లైంట్ స్పాండిలైటిస్ అండి, భుజం దగ్గర నొప్పి. నేను కార్ డ్రైవింగ్ చేసినా వేరే వేరే బయటకి ఏదైనా చిన్న ఫంక్షన్ కోసం వెళ్ళినా చాలా సఫర్ అవుతుండేవాడిని. ఆయన చూశారు, ఒకసారి చెప్పారు, మ్యాక్సిమం మీకు ఒక 1 month 1 or 2 months మీకు క్యూర్ అయిపోద్ది, రెక్టిఫై అయిపోద్ది, మీరు ఇది వాడండి సార్ అని చెప్పి సజెషన్ చేశారు. సార్ నేనేమన్నానంటే, సార్ చాలామంది బయట చెప్తున్నారు ఇది వాడుకుంటే కొంతమంది కిడ్నీలు కూడా కొట్టేస్తాయేమో, ఇంకా పిల్లలు కూడా పెళ్ళి వాళ్ళు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, నాకు ఆడపిల్లలు ఉన్నారు, ఇబ్బంది పడుతుంది, ఫ్యామిలీ పరంగా ఇబ్బంది పడుతుంది సార్, మీరు నా మంచి కోసం తీసుకొచ్చారు కానీ ఇది నాకు నమ్మబుద్ధి కావట్లని చెప్పి పక్కన పెట్టాను. సెకండ్ టైం మన జేసీ రెడ్డి గారిని తీసుకొచ్చారు. ఒక పావు గంట సేపు కన్విన్స్ చేసిన తర్వాత, సరే సార్ ఏదైతే ఏదేమైంది వాడతా నేను, బతుకుంటే సరే సరే, పోతే ఇంకా పిల్లలకి ఏదైనా ఎల్ఐసి అని కవర్ అవుతుందో తెలుస్తుందో బ్లైండ్గా వాడాను, వాస్తవంగా బ్లైండ్గా వాడాను నేను. ఫస్ట్ 1 వీక్ వాడిన తర్వాత నాలో నిద్ర పడడం, ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్పాండిలైట్ పెయిన్కి ఎలా ఉంటుందంటే సఫర్ అయ్యే వ్యక్తికి అర్థమవుతుంది. నైట్ నిద్ర పట్టేది కాదు, భుజం ఒక పక్క పడుకుంటే ఇంకో పక్క పెయిన్ వచ్చేసేది. అంతా సఫర్ అవుతున్న టైంలో ఇంగ్లీష్ మందులు వాడుకుంటూ ఈ క్యాప్సూల్ కూడా వాడాను ఒక వారం రోజుల పాటు. తర్వాత నిదానం నొప్పి అన్ని మాయమైపోయింది, నిద్రపడటం బాగుంది. ఇంటర్నల్గా అంటే ఎప్పుడు మామూలుగా ఒక 10 నిమిషాల పాటు పావుగంట సేపు నుంచునే పరిస్థితి వస్తే చెమట పట్టేసేది, బాడీ డిహైడ్రేట్ అయిపోయేది. అటువంటి పూర్తిగా నయమైంది. తర్వాత సార్తో అడిగాను, సార్ మీరు తీసుకొచ్చిన మెడిసిన్ చాలా బాగా పనిచేసింది, అది మెడిసిన్ కాదండి, అది ఫుడ్ సప్లిమెంట్, అది మీరు అర్థం చేసుకోవడం రాంగ్. అక్కడ ప్రతి ఒక్కరు కూడా ఏదో క్యాప్సూల్ తీసుకొస్తే ఇది మెడిసిన్ అనుకుంటున్నారు, ఇది బ్లాక్ జింజర్ అనే అల్లం ద్వారా తయారవుతుంది కాబట్టి మీరు నమ్మొచ్చు, మీతో పాటు ఏమైనా అవకాశం ఉంటే చెప్పండి సార్ అని చెప్పినారు. అప్పటికి 2 సార్లు మా కల్దిన్లో కూడా 2 సార్లు మీటింగ్ కండక్ట్ చేశాము. ఒక బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్న లేడీకి నేను సజెషన్ చేశాను, ఆవిడ కూడా చాలా హెల్తీగా ఉంది. అలాగే మా మిసెస్ అండి మోకాళ్ళ నొప్పితో బాధపడుతుంది. ముగ్గురు పిల్లలు నాకు, ఇద్దరు పాపలు బాబు. ఇంటి పని వంట పని చేస్తున్నా కూడా మోకాళ్ళ నొప్పులు ఎక్కువ వచ్చేస్తుంటాయి, ఆడవాళ్ళకి బాగా ఎక్కువ ఉంటాయి. 3 సిజరన్స్ ఆవిడకి. సరే ఏదో తాత్కాలికంగా ట్యాబ్లెట్ తెచ్చుకోవడం వాడుకోవడం, ఆవిడ ఉపశమనం అయ్యే తప్ప పూర్తిగా క్యూర్ అవ్వాలి. సరే మీరేదో వాడుతున్నారు కదా కూడా నన్ను వాడుకోమంటారని చెప్పి అడిగితే వాడు ఇబ్బంది లేదు అని చెప్పి అని చెప్తే 10 డేస్లో తన మోకాళ్ళ నొప్పులు తగ్గినాయండి. అంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా ఇది 100% పనిచేస్తుంది. ఇది అసలు ఏ కంప్లైంట్ లేకపోయినా నా ఉద్దేశం, నా పర్సనల్ ఒపీనియన్ అంటే మనిషికి వ్యాధి వస్తేనే వాడుకునే మెడిసిన్ ఇది కాదండి. ఇది 30 years above any వ్యక్తి 1 year పాటు ఈ క్యాప్సూల్ తీసుకుంటే తిరిగి మళ్ళీ పాత రోజులకి అంటే 22-25 years ఉన్న ఏజ్లో ఏదైతే మనం అనుభవించామో అంత హెల్తీగా ఉండడానికి అవకాశం దోహదపడుతుంది. ఇంకా బిజినెస్ అంటారా అది సెకండరీ, నువ్వు వాడు వాడుకో లేకపోతే సజెషన్ చేయపో పక్కన పెట్టే, కానీ ఆరోగ్యం ఉండాలని కొన్ని నమ్మాలండి. First opinion, second opinion, third opinion కూడా తీసుకోవాలి. మనం ముందుకెళ్తున్నాం అంటే మనతో పాటు వెనకాల సపోర్ట్ ఉండేది ఫ్యామిలీ. ఇంటికి యజమాని సరిగ్గా లేకపోతే మొత్తం ఫ్యామిలీ మొత్తం కుంటి పడిపోద్ది అంటారు. అలాగే నా మీద ముగ్గురు ఫ్యామిలీ, ముగ్గురు పిల్లలు ఆధారపడి ఉన్నారు. నా భార్య చేసేదే మార్కెటింగ్, బయట చేసేది నేను ఆక్వాలో జాబ్ చేస్తానండి, చేపలకి రొయ్యలకి సంబంధించిన టెక్నీషియన్ చేస్తాను. మా ఎక్కువ మొత్తం మార్కెటింగ్ మొత్తం అదే. సో బయటికి వెళ్ళలేని పరిస్థితి నుంచి చాలా హ్యాపీగా బయటపడ్డాను. అది కేవలం VR4 అని గొప్పతనం కోసం కాకపోయినా నాకు పరిచయం చేసిన జేసీ రెడ్డి గారు గొప్పతనం కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటువంటి వ్యక్తి దాని మీద కొంచెం ముందుకెళ్ళి మనసు పెట్టి ఇది కూడా ఒక రకమైన మనకి మనిషికి ఉపయోగపడుతుంది, చాలా వరకు జబ్బులు క్యూర్ అవుతున్నాయి, ఇది మనం నమ్మచ్చని చెప్పడానికి కూడా ధైర్యం కావాలండి. బయట మార్కెట్లో ఉంది అపోహ, లోపల ఏదో వ్యక్తి చెప్తే చాలా వరకు గుడ్డి నమ్మకంతో నమ్మాలా, మేము ఎందుకు నమ్మాలి, షుగర్ తగ్గిపోద్దా, నా పిల్లలకి ఏమైతే గ్యారంటీ ఇస్తావా, వెయిట్ లాస్ అయిపోతావా, 100 రకాల డౌట్లు ఉంటాయండి. దీంట్లో తీసుకున్న భావాన్ని బట్టి మంచి ఎప్పుడు కూడా కొంచెం టైట్గా వెళ్తుంది, మంచి చాలా చాలా టైట్గా వెళ్తుంది, చెడు మాత్రం చాలా స్పీడ్గా వేగాలుగా వెళ్ళిపోద్ది. దయచేసి మీలో చిన్న చిన్న డౌట్లను పక్కన పెట్టేయండి, ప్రయత్నం చేయండి, ప్రతి ఒక్కరు కూడా అందజేయండి. నా యొక్క పర్సనల్ సజెషన్ ఇదండి. Thank you ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు. జై శ్రీరామ్.
మన మిత్రులు కాకినాడ.